ఓం సాయిరామ్. బాబా చావడి ఉత్సవము వర్ణించుట. సాయి మహాసమాధి చెందు వరకు ఒకరోజు మసీదులలోనూ ఒక రోజు చావడిలోనూ నిద్రించుచుండెడివారు. మసీదుకు దగ్గరగానే చావడి రెండు గదులతో ఉండేది. పంతొమ్మిది వందల తొమ్మిది డిసెంబరు పదవ తారీఖు నుండి సాయి భక్తులు ఈ చావడి ఉత్సవము ఏటేటా చేసేటివారు. చావడిలో సాయి నిద్రించు వేళకు మసీదు మండపములో భక్తులు భజన చేసేటివారు. భజన బృందము వెనుక రథము, కుడి ప్రక్క తులసి బృందావనము, ముందర బాబావారు, వీని మధ్యన భజనలు చేయుచుండెడివారు. సాయి ఆ చావడి ఉత్సవ సమయమున భక్తులందరినీ ఆకర్షించి తన వద్దకు రప్పించుకునేవారు. ఖాళీ సమయములలో ఖాళీ స్థలములో కొందరు దివిటీలు వెలిగించెడివారు, కొందరు పల్లకిని మోసెదరు. వీరందరూ సాయి ముందు వెనుక నడుచుచు శ్రీ సాయినాథాయ మహారాజుకీ జై అని జేజేలు పలికిడివారు. మసీదును మంచి వైభవముగా అలంకరించెడివారు. మసీదు చుట్టూ దీపముల వరుస చాలా అందముగా దేదీప్యమానముగా కనపడుచుండెడిది. సాయి గుర్రము శ్యామకర్ణ చక్కగా అలంకరించి బయటనే నిలబెట్టెడివారు. బాబా నిశ్చలమైన మనసుతో కూర్చుండెడివారు. తాత్యాపాటీలు బాబాను మామా అని పిలిచెడివారు. సాయి కఫీని వేసుకొని సంకలో సటకా పెట్టుకొని చిలుమును పొగాకును తీసుకొని ఉత్తరీయము పైన వేసుకొని ఊరేగింపుకు సిద్ధముగా ఉండెడివారు. సాయి తాత్యా మంచి జల్దారు శాలువాను బాబాపై కప్పెడివారు. సాయి తన కుడిపాదము బొటనవేలుతో దునిలోని కట్టెలను ముందుకు నెట్టి కుడి చేతితో దీపము నార్పి చావడికి బయలుదేరెడివారు. రకరకాలుగా మంగళవాయిద్యములు మ్రోగిడివి. రంగురంగుల మతాబులు వెలిగించెడివారు. భక్తులు, స్త్రీలు, పురుషులు బాబా నామము చేయుచు సంతోషముతో నాట్యము చేయుచు కొందరు జెండాలను చేతబట్టుకొనివారు. బాబాకి రెండు వైపులా చామరములు విసిరి విసిరెడివారు. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని, బాపుసాహెబ్ జోగ్ శిరసుపై గొడుగును పట్టుకునేవారు. ఈ విధముగా సాయి చావడికి ఊరేగింపుగా వెళ్ళేవారు. శ్యామకర్ణ గుర్రము అందరికంటే ముందు నుండి దారి చూపెడిది. హరినామము సాయినామముతో ఆకాశము మారుమ్రోగినట్లు భజనలు సాగించెడివారు. బాబా ముఖము చావడికి ఒక మూలగా పెట్టి నిల్చున్నప్పుడు ఉదయ సాయం సూర్యుని వలె ప్రకాశించుచుండెడివారు. బాబావారి రూపము ఎవరినో పిలుచుచున్నట్లు అనిపించుచుండెడిది. కాకాసాహెబ్ దీక్షిత్ వెండి పళ్ళెములో పువ్వులు, గులాం పొడిని సాయి అప్పుడప్పుడు అప్పుడప్పుడు చెల్లెడివారు. భక్తులందరూ ఈ సమయమున మనసారా అనుభవించుచుండిరి. ఒకప్పుడు మహల్సాపతి ఆనందము పట్టలేక దేవత పూనిన విధముగా మైమరిచి నృత్యము చేసేటివాడు.
ఒక చేతిలో లాంతరు పట్టుకుని తాత్యాపాటిలు సాయి ఎడమ ప్రక్క నడుచు నడిచేవారు. ఈ చావడి ఉత్సవము ఎంతో సుందర రమణీయముగా ఉండెడిది. భక్తులు ప్రేమతో బాబాకి రెండు వైపులా నడుచుచుండెడివారు. ధనికులు, పేదవారు, స్త్రీలు, పురుషులు ఈ పల్లకి ఉత్సవము చూచుటకు మిక్కిలి గుమిగూడి ఉండెడివారు. అలాంటి వాతావరణములో చావడి ఉత్సవము శోభాయమానంగా భక్తులకు కనిపించుచున్నది. ప్ర ప్రస్తుతము గాని ఇక ముందు గాని అలాంటి దృశ్యములను చూ మనము చూడలేము, చూడము, బోము. ఆ దృశ్యము వినుచు ఆనందించవలసినదే కానీ చూడగలుగుటకు ఇప్పుడు సాధ్యము కాదు. చావడిని బాగా అలంకరించిరి. రంగురంగుల దీపములతోనూ, నిలువుట అద్దములతోనూ, వ్రేలాడగట్టిన గాజు బుడ్డిలతోనూ, తెల్లని పైకప్పులతోనూ అందముగా తీర్చిదిద్దిరి. తాత్యా అందరికంటే ముందు చావడికి వచ్చి బాబాకు ఒక ఆసనము వేసి దానిపై గుడ్డను వేసి బాబాకు మంచి చొక్కాను తొడిగిన తరువాత భక్తులు విరివిగా వచ్చి పూజించుకొనుచుండిరి. బాబా మెడలో నగలు వేసి తలకు తురాయి కిరీటమును పెట్టి పువ్వులు దండలు మెడకు అలంకరించి ముఖమునకు కస్తూరి బొట్టు పెట్టి బాబా హృదయానందముతో తిలకించెడివారు. ఈ అలంకారంతో బాబావారు మహాసుందరముగా కనిపించెడివారు. నానాసాహెబ్ నిమోన్కర్ తిరిగి ఛత్రమును పట్టుకునెడివాడు. బాబా సాహెబ్ జోగు ఒక వెండి పళ్ళెములో సాయి పాదములను కడిగి చేతులకు గంధము పూసి అర్ఘ్యపాద్యమును అర్పించి తాంబూలము బాబాకు సమర్పించెడివారు. బాబా ఆసనము మీద కూర్చుని ఉండగా తాత్యా తదితర భక్తులు బాబా పాదములకు నమస్కరించుచుండెడివారు. భక్తులు బాబా రెండు ప్రక్కల నుండి చామర విసనకర్రలతో విసిరెడివారు. తరువాత శ్యామ చిలుమును తయారు చేయగా తాత్యా ఒకసారి పీల్చి బాబావారికి అందించెడివాడు. సాయి పీల్చిన తరువాత భక్త మహల్సాపతికి బాబా అందించేవారు. బాబా ముద్దులతో ముంచెత్తుటకు ఆ చిలుము గొట్టము ఎంత పుణ్యము చేసుకొని నదో గదా అని తలచెడివారు. ఆ ఉత్సవము అంత్యదశకు వచ్చిన తరువాత భక్తులు బాబా మెడలో పూలదండలు వేసేటివారు. భక్తులందు ప్రేమానురాగములతో వారు చేయు అలంకారమునకు బాబా వద్దనేవారు కారు. చివరిగా బాపు సాహెబ్ జోగు బాబా వారికి హారతి ఇచ్చేటివారు. హారతి సమయమున బాజా భజంత్రీలతో మేళతాళములతో స్వేచ్ఛగా వాయించెడివారు. హారతి అయిన పిం వెంటనే భక్తులు బాబా పాదములపై పడి సర్వస్వ శరణాగతి చేసేటివారు. తరువాత ఎవరికి వారే వారు ఇండ్లకు పోయేటివారు. చిలుము, అత్తరు, పన్నీరు సమర్పించిన తరువాత తాత్యా నన్ను కాపాడము, నీకు ఇష్టమైనచో ఇంటికి వెళ్ళుము, కానీ రాత్రియందు ఒకసారి నన్ను చూసి వెళ్ళు చుండుమనెను. బాబాతో తాత్యా అటులనే చేసేదనని ఇంటిదారి పట్టెను. సాయి తన తరుపు పరుపును తానే అమర్చుకుని యాభై అరవై దుప్పట్లను ఒక దానిపై ఒకటి వేసి పరుండెడివారు. మనం కూడా ఈ అధ్యాయమును ముగించి విశ్రమించెదము. ప్రతిదినము రాత్రి నిద్రించుటకు ముందు సాయిబాబా వారి చావడి ఉత్సవమును జ్ఞప్తికి తెచ్చుకునిన మన మనసులు ఎంతో ప్రశాంతత నందును. ఒకటికి రెండు సార్లు ఈ చావడి ఉత్సవము చదివి మననము చేసుకునిన మనము కూడా ఆ ఉత్సవము చూసినట్లే అగును.
ఓ సాయి, నీవు ఈ జగతి అంతటికీ మూలకారణ జన్ముడవు. నీవు భక్తులకు మేలు కలుగజేయి. దివి నుండి భువికేగిన మానవమూర్తివి. నీ పాదశరణము కోరిన వారిని కరుణించితివి. నిన్ను కొలిచిన వారిని ఉదార స్వభావముచే వారిని పోషించి రక్షించితివి. ఈ షిరిడి సాయినాథుడు మా ఆత్మారాముడే. స్వచ్ఛమైన ఆనందమునకు వారు నిలయము. వారు భక్తులను కోరికలేని వారుగా తీర్చి వారిని పునీతులను చేసిరి, ముక్తిని ప్రసాదించిరి. బాబా ఆహారము చేసి భక్తులకు పెట్టుట దానము అన్నిటిలో కంటెను అన్నదానమే శ్రేష్టమైనదని మన వేదశాస్త్రములు చెప్పుచున్నవి. కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానము, ద్వాపరయుగంలో యజ్ఞము, కలియుగంలో దానము చేయవలనని శాస్త్రములు యుగయుగములకు వేర్వేరు సాధనములను ఏర్పాటు చేసి ఉన్నవి. ఏ పూట కాపూట మనము భోజనము చేయనిచో ఎంతో బాధపడదము. అట్లే ఇతర జీవులు కూడా బాధపడును. ఎవరైతే ఈ అన్నదానము తెలిసి బీదలకు గాని ఆకలిగా ఉన్న వారికి గాని పెట్టెదరో వారే గొప్పదాతలు. ఆహారమే పరబ్రహ్మ స్వరూపమని తైత్తిరీయోపనిషత్తు చెప్పుచున్నది. ఇతర దానములలో కన్నా అన్నదానమే ముఖ్యము. ధనము, బట్టలు మొదలగునవి దానమిచ్చినప్పుడు కొంత ఆలోచన కావలయ్యను. కానీ ఈ ఆహార విషయములో అట్లాంటిది ఏమీ లేదు. మిట్ట మధ్యాహ్నము వేళ ఎవరైనా అతిథి వచ్చినచో వానిని సాదరముతో ఆహ్వానించి భోజనం పెట్టుట మన విధి. ఆహారం నుండియే అన్ని ప్రాణులు పుట్టుచున్నవి. చచ్చిన తరువాత అవి ఆహారంలో కలియుచున్నవి. కుంటి, గురుడ్డి, రోగిష్ఠులు మన ఇంటికి వచ్చిన వారికి ముందుగా భోజనం పెట్టవలెను. తర్వాత స్నేహితులకు, బంధువులకు, ఆరోగ్యవంతులకు పెట్టవలెను. మంచిగా ఉన్న వారికి భోజనం పెట్టుట కంటే రోగులకు గాని చేతకాని వారికి గాని పెట్టుట ఎంతో ముదావహం, శ్రేయస్కరము. అన్న దానములు లేకున్నచో ఇతర దానములు ఏమీయూ లేవని తలచవలెను. బాబా తన భక్తులకు ఆహారము ఎట్లు తయారు చేసి పెట్టెదరో తెలుసుకుందము. బాబా ఎప్పుడైనా అందరికీ భోజనం పెట్టవలెనని అనుకునినా ఆ ఏర్పాటుకు కావలసినవి ధాన్యము, పిండి, మసాలా దినుసులు అన్నీయూ బాబాయే స్వయముగా బజారుకు పోయి నగదు పైసలిచ్చి కొనెడివారు. ఈ విషయముపై ఇతరులపై ఆధారపడలేదు. మసీదు ముందుండిన ఖాళీ స్థలములో పొయ్యి పెట్టి పెద్ద వంట పాత్రలో నీళ్లు పోసి ఉంచెడివారు. బాబా వద్ద రెండు పాత్రలు గలవు. ఒకటి పెద్దది వంద మందికి సరిపోవునది. రెండవ చిన్నది యాభై మందికి మాత్రం సరిపోవునది. బాబా ఒక్కోసారి చక్కెర పొంగలి, ఒక్కోసారి మాంసముతో పలావ్ వండెడివారు. పప్పుచారు కాసినప్పుడు అందులో గోధుమ పిండి అచ్చులను వేసెడివారు. మసాలా దినుసులు చక్కగా నూరి వంట పాత్రలో వేసెడివారు. జొన్న పిండిను నీళ్లతో ఉడకబెట్టి మజ్జిగలో ఆక కలిపెడివారు. భోజనముతో పాటు కొందరికి అంబలి కూడా కాసి ఇచ్చేవారు. అన్నము ఉడుకుచున్నదో లేదో తెలుసుకొనుటకు బాబా తన చొక్కా చేతులు పైకి లాగి మరుగుచున్న వంట పాత్రలో చెయ్యి పెట్టి త్రిప్పేవారు. బాబా కాలినట్లు గాని భయపడునట్లు గాని వారి ముఖమునందు ఏమీ కనపడేవి కాదు. వంట పూర్తి అవగానే మసీదుకు తీసుకువచ్చి వాటిని మౌలి ద్వారా ఆరగింపు పెట్టేవారు.
ముందుగా మహల్సాపతికి, తాత్యాకి ప్రసాద రూపమున పెట్టి తరువాత దిక్కులేని వారికి, బీదవారికి తృప్తిగా పెట్టెడివారు. బాబావారు తన చేతులతో భోజనము వండి వడ్డించగా ఆ భోజనము చేసిన వారు ఎంతో ధన్యులు, పుణ్యాత్ములు, అదృష్టవంతులు. ఈ వంట పాత్రలో వండుట పంతొమ్మిది వందల పది సంవత్సరం వరకు జరిగి ఉండెను. తరువాత ఆగిపోయినది. భక్తదాసగణు హరికథల సంకీర్తనల భజనల ద్వారా బాబా కీర్తి బొంబాయి రాష్ట్రమంతయు వెల్లడి అయినది. ప్రజలు తండోపతండములుగా షిరిడీ వచ్చుచుండిరి. కొన్ని దినములలోనే షిరిడీ ఒక మహాపుణ్యక్షేత్రమయ్యెను. భక్తులు అనేక పదార్థములు తెచ్చి బాబావారికి నైవేద్యముగా పెట్టుచుండిరి. బాబా అది బీదలకు భక్తులకు ప్రసాదముగా పంచిపెట్టెడివారు. సాయి సర్వమత సమన్ సమన్వయుడు. భక్తులు ప్రజలు ఎవరికి తోచిన విధముగా బాబా బ్రాహ్మణుడని, కొందరు మహమ్మదీయుడని, మరికొందరు చెప్పుకొనుచుండిరి. బాబా నిజముగా ఏ జాతికి చెందలేదు, చెందినవారు కారు. వారెప్పుడు పుట్టిరో, ఏ జాతి యందు పుట్టిరో, వారి తల్లిదండ్రులు ఎవరో ఎవరికీ తెలియదు. కనుక వారు బ్రాహ్మణుడో మహమ్మదీయుడు ఎట్లు చెప్పగలము? బాబా మహమ్మదీయుడు అయినచో మసీదులో దునిని ఎలా మండనిత్తురు? అక్కడే తులసి బృందావనము ఎట్లుండును? శంఖములు దుటాకెట్లు అంగీకరించెను? గంటలను మ్రోగించుటకు ఎట్లు ఒప్పుకొనిరి? హిందువుల మత ప్రకారం వేదమంత్రములతో పూజలెటులా జరగనిత్తురు? వారి చెవులకు కుట్లు ఎట్లుండును? గ్రామంలోని హిందూ దేవాలయం అన్నయు ఎందుకు బాగు చేయించిరి? వీటన్నిటిని బట్టి మనము వారు అందరికీ సమానమేనని, ఒక జాతి వారని నిర్ణయించుట మన యొక్క హేతువాదమే అని గ్రహించవలయను. షిరిడీ పవిత్రమైనది, ద్వారకామాయి కూడా ఎంతో పవిత్రమైనది. ఎందుచేతనగా బాబావారు దానిలోనే నివసించెడివారు గనుక షిరిడీ ప్రజలే కాదు, ఇతర గ్రామ పట్టణ బా పట్టణ బాబా భక్తులు ఎవరైనా ధన్యులే. వారి యొక్క సర్వకార్యములను నెరవేర్చ నెరవేర్పచేసి చివరికి బాబా షిరిడీలోనే మహాసమాధి చెందారు. షిరిడీ చాలము బాబా భక్తుల కొరకే అచ్చటకు వచ్చియుండిరి. బాబావారు అక్కడ ఉండుటచే దానికి అంత ప్రాముఖ్యత కలిగినది. చివరికి షిరిడీ దేశము నలుమూలల నుండి వారికి గొప్ప యాత్రాస్థలమైనది. అచ్చట స్త్రీలు కూడా బాబా యందు పరిపూర్ణమైన విశ్వాసములో బాబాకు సేవ చేసి వారి జీవితములను తరింపచేసుకునిరి. నానాసాహెబ్ చాందోర్కర్కు బాబా గర్వము తొలగించుట. బాబా ఒకనాడు నానాసాహెబ్ చాందోర్కర్కు భగవద్గీతలో శ్లోకమునకు అర్థము తెలిపి అతని గర్వమును తొలగించెను. బాబాకు సంస్కృతము తెలియనని అనుకునిన వారుండరు. బాబాకు గర్వము బాబాకు సర్వము తెలియను. పెద్ద పెద్ద గ్రంథములలో భావార్థములు చూడకుండగానే భక్తులకు తెలిపెడివారు. చాందోర్కర్ వేదాంతమును బాగా చదివినవాడు. భగవద్గీతను అనేక రకములుగా చదివి దానిలో అతడు మంచి ప్రావీణ్యము సంపాదించినని గర్వపడుచుండెడివాడు. బాబాకు భగవద్గీత ఎందరి విషయము గాని సంస్కృతము గాని తెలియదని అతని అభిప్రాయము. అందుచే బాబా ఒకరోజు అతని గర్వమణిచెను. ఒకరోజు బాబా దగ్గర నానా కూర్చుని కాళ్ళు ఒత్తుతూ నోటిలో ఏదో తనలో తాను అనుకొనుచుండెను. బాబా అప్పుడు అతనితో, ఏమి ఒక్కడివే మాట్లాడుకొనుచున్నావు అనెను. సంస్కృత శ్లోకమునకు అర్థము గుర్తుకొని తెచ్చుకొనుచున్నాను అని తెలిపెను. ఏ గ్రంథములోనిది? సాయి ప్రశ్న. భగవద్గీతలోనిది నానా జవాబు. బాబా గట్టిగా చదవమనెను. భగవద్గీత నాలుగో అధ్యాయం ముప్పై నాలుగో శ్లోకము ఇలా చదివెను. తద్విద్ధి ప్రతిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశ్యంతి తే జ్ఞానం జ్ఞానినా సత్వదర్శినః. బాబా నానాతో అది నీకు అర్థమైనదా అని అడిగెను. నానా బోధపడినది. బాబా నీకు ఏమి బోధపడినదో నాకు తెలుపుము. నానా దాని తాత్పర్యము ఈ విధముగా నుండినది. గురువును అడిగి తెలుసుకొనుట, సాష్టాంగ నమస్కారం చేయుట వలన అనగా పాదములపై బడుట వలన, సేవ చేయుట వలన, జ్ఞానము తెలుసుకొనుట వలన ఈ జ్ఞానమును బడియుదురు. ఈ పరబ్రహ్మము తెలిసిన యోగి పుంగవులే ఆ జ్ఞానమును బోధింతురు. బాబా నానా కేవలం సాష్టాంగ నమస్కారం ఒక్కటే సరిపోవునా? నానా ప్రణిపాతయనిన సాష్టాంగ నమస్కారం అనియే నాకు తెలియను, మరొక అర్థము ఉందేమో అది నాకు తెలియదు అనెను. బాబా పరిప్రశ్న అనగా ఏమి? నానా ప్రశ్నలు ఎదుటివారిని అడుగుట. బాబా ప్రశ్న అనగానేమి? నానా అదే అర్థము వచ్చును, ప్రశ్నలు అడుగుట. బాబా ప్రశ్ పరిప్రశ్న అన్నగాని ప్రశ్న అన్నగాని ఒకటే అర్థము వచ్చిన చోమరి వ్యాసుడు ప్రశ్నకు ముందు పరి ఎలా ఉపయోగించినాడు? వ్యాసుడు తెలివి తక్కువవాడా అని అనెను. నానా పరిప్రశ్న అన్నను నాకు ఇంకొక అర్థము తెలియదు అనెను. బాబా సేవ అన్నచోనేమి? నానా రోజు మేము చేయుచున్నది. బాబా ఆ సేవ సరిపోవునా జ్ఞానము సంపాదించుటకు? నానా సేవ అనినా నాకింతియే తెలియను, వేరే అర్థము నాకు తెలియదు. బాబా ఉపదేశంతి తే జ్ఞానం, దీనిలో జ్ఞానము తీసివేసి అజ్ఞానం పదము ఉపయోగించిన ఈ శ్లోకంలో ఏమైనా మార్పుండునా? నానా లేదు, శంకర భాష్య మా విధముగా తెలియజేయటలేదు. బాబా అజ్ఞానము పదము వాడినను తగిన అర్థము వచ్చినప్పుడు ఎందుకు ఆ పదమును ఉపయోగించకూడదు? నానా అజ్ఞానం అనే పదము ఉపయోగించి అర్థము చెప్పుట నాకు తెలియదు. బాబా కృష్ణుడు జ్ఞానమూర్తియే కదా, స్వయముగా ఆయన తత్వదర్శి కాడా? అయినను అర్జునుని జ్ఞానులకు తత్వదర్శులకు నమస్కారం చేయమని ఎలా చెప్ తెలిపినాడు? నానా అవును, కృష్ణుడు తత్వదర్శియే, అయినను అర్జునుని ఇతర జ్ఞానులకు ఎట్లు సేవించమనినో నాకు బోధపడుట లేదు. బాబా నీకిది బోధపడలేదా? నానా ఈ సంభాషణకు బాబాపై ఉన్నత విశ్వాసము పెంచుకొని తన గర్వము అడిగినని సిగ్గుపడి తలదించుకునేను. అప్పుడు బాబా ఇట్లనెను, మనము సద్గురువునకు ముందు సర్వస్వ శరణాగతి వేడ చేయవలెను. ఉత్త సాష్టాంగ నమస్కారం చేసిన చాలదు. గురువుగారి తప్పులు పట్టుటకు గాని, దుర్బుద్ధితో గాని, వారిని మంచి చేసుకునుటకు దొంగ ఎత్తులతో గాని పనికి మాలిన ఆసక్తిలో ప్రశ్నించకూడదు. ప్రతి విషయమును అనగా ఆధ్యాత్మిక చింతన పెరుగుటకు గాని, మోక్షమును పొందుటకు గాని అడిగి నిజముగా తెలుసుకొనవలెను.
శరీరము హృదయము రెండును గురువుగారి సేవకే ఉపయోగించి సద్గురు యొక్క బోధనలు విని జ్ఞానము సంపాదించుకోవలేను. ఇష్టమున్నచో సేవ చేయవచ్చును, లేనచో మానవచ్చును అనునది సేవ కాదు అని బాబావారు నానాకు బోధించిరి. నానా బాబాతో గురువు అజ్ఞానము బోధించుననగా నాకు అర్థము కాలేదని ప్రశ్నించెను. అందుకు బాబా అజ్ఞానము నశింపచేయుటయే జ్ఞానము, ఈ విధముగా జ్ఞానము సాక్షాత్కారము బోధించద అనెను. అజ్ఞానమును తొలగించుటకు జ్ఞానేశ్వర్ మహారాజు ఇట్లు చెప్పి ఉన్నారు. ఓ అర్జున, స్వప్నము నిద్ర తీరగానే మిగిలినది నీవుగా గ్రహింపుము. జ్ఞానమనగా అజ్ఞానమును నశింపజేయుటయే, చీకటిని తరిమివేయుటయే వెలుతురును ఆహ్వానించుట, ద్వై ద్వైతమును నశింపచేయుటయే అద్వైతము. శిష్యుడు కూడా గురువు వలె జ్ఞానము కలిగినవాడే. కానీ ఇద్దరికి భేదమెట్లు తెలియననగా గురువు చెప్పునది గ్రహించు విధము, గొప్ప సాక్షాత్కారము, మానవాతీత తత్వము, మహాశక్తిమత్వము మరియు ఐశ్వర్య యోగము. సద్గురువు నిర్గుణుడు, సచ్చిదానందుడు. వారు మానవ ఆహ ఆకారము ధరించి నది మానవులను ప్రపంచమును ఉద్ధరించుటకు మాత్రమే. వారి సత్వ స్వరూపము దైవిక శక్తి జ్ఞానము తరగకుండా నుండును. శిష్యుడు కూడా అట్టి స్వరూపము కలవాడే. కానీ అనేక జన్మల అజ్ఞానము అతనే శుద్ధ చైతన్యమనే విషయమును కప్పివేయును. అతడు సామాన్య నికృష్టజీవి అనుకొనును. గురువు ఈ అజ్ఞానమును అతని నుండి తొలగించును. బాబా వాని నానా తప్పును వానికి చూపి వాని అజ్ఞానమును నశింపచేయుట కొరకే ఇంకా చెప్పెను. ప్రణిపాత మనగా శరణాగతి చేయుట. శరణాగతి అనగా తన మన ధన శరీరము మనసు ఐశ్వర్యము అర్పించుట. శ్రీకృష్ణుడు అర్జునుని ఇతర జ్ఞానులను ఎలా ఆశ్రయించమననేలా? సద్భక్తుడు సర్వము వాసుదేవమయముగా భావించును. భక్తుడు ఏ గురువునైనా శ్రీకృష్ణునిగానే భావించును. గురువు శిష్యుని వాసుదేవుగాను, శ్రీకృష్ణుడు ఇద్దరిని తన ప్రాణము ఆత్మలుగాను భావించును. అటువంటి భక్తులు గురువులు కలరని శ్రీకృష్ణునికి తెలిసియుండుటచే వారిని గూర్చి అర్జునునికి తెలియజేసెను. ఈ విధముగా బాబా నానాసాహెబ్ చాందోర్కర్ గర్వమును అణిచి మరి ఒక మారు జ్ఞానబోధను తెలిపెను. ఓం సాయిరామ్.